బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
ఆశాస్తే యజ్ఞయమానోऽసౌ ఆయురాశాస్తే సుప్రజాస్తమాశాస్తే స జాతమరథ్యామాశాస్తే ఉత్తరాన్ దేవ యజ్ఞామాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యా తదర్ధ్యాత్ తదస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవే.
జ్ఞానతం బాసనం పాటీన కమటో వరాహ హరే కుర్యాత్ సదా మంగళం.
స్వస్తి శ్రీకల్పద్రుమకామకవే చింతారత్ననిర్జరగజాది విస్తారకస్య
జగవాసన ప్రస్తారకస్య
వివిధ గ్రాహ ఘుమఘుమాయమానా ప్రంకజకల్లోల వేళితస్య
వంజుల మంజరీ కృతపేన నవమంజరీ రాజతస్య
గంగాది మహాతరంగిణీ సంగ సముద్భూత మంగళభంగ శృంగారస్య
సకల గుణాధార భయపారావారస్య మధ్యప్రదేశే
హారనీహార మణీర కర్పూర ప్రభా ధగధగాయమాన ధవళద్వీపే
సంతాన సంతతోద్యాన పరివృతే
సంతతామృత పరిపూరిత పరిఘా వలయితే
హిరణ్య ప్రాకార ప్రకాశమానే
నవరత్న విచిత్రత తోరణ ద్వార శోభిత వివిధ సౌధ విభ్రాజితే
వైజయంతి కాంతి నిరంతర దివ్య నభో మండలే
దివ్య విలాసిని సహస్ర సంఖ్యాకీర్ణ వీధి విరాజితే
రాశీకృతాఖండ సౌభాగ్య నిర్మితే శ్రీమతి వైకుంఠే
దివ్యనగరే విశ్వక్సేనాది ప్రధాన కింకర మందిర సందోహ విస్తృతే గోరజన పరివారస్య బహిరంగన చిత్ర విచిత్రత రత్నస్తంభ సహస్ర భాస్వత్తేజో విశేష విస్ఫూర్తిత మహనీయ సభా మండప మధ్యస్థ మహాసింహాసనాధిరూఢస్య
ఇతి శ్రీ విద్యమాన చామరస్య.
బ్రహ్మేంద్రాగ్నేస్త్రింశత్కోటి దేవతా సంఘాత ఘూర్ణాయమాన సభా సన్నివేశ.
ప్రస్తుతం ఈ గోరంట్ల గ్రామంలో వేంచేసిన శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం మన వ్యవస్థాపకులు లక్ష్మయ్య గారు, గతంలో వారి వీరబాబు వీళ్ళందరూ కూడా గతంలో రెండు వేల పద్నాలుగు బిఫోర్ స్థాపించారు. అయితే ఇది మనం పీఠానికి ఇచ్చాము, ఉత్తరం హంపి పీఠానికి ఇచ్చాము కొంతకాలం. తర్వాత వాళ్ళు ఆ హంపి పీఠం సెక్రటరీ గారు మాణిక్యరెడ్డి గారు వేరే వాళ్ళు ప్రైవేట్ కంపెనీలు ఏర్పాటు చేసుకుని స్వాధీనం చేసుకుని మూడు సంవత్సరాల తర్వాత మా దేవాదాయ శాఖ అప్పగించాల్సింది అప్పగించలేదు. కాబట్టి రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు దాకా దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా పది సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకమైనటువంటి ఆ ఉత్తర్వులు తీసి దేవాదాయ శాఖ తీసుకోవాల్సిందిగా హిందూ పీఠ మరి గతంలో సింగిల్ ట్రస్టీగా అపాయింట్ చేసి ఉన్నారు గతంలో. కాబట్టి దానికి సింగిల్ ట్రస్టీ కొనసాగిస్తూ స్వాధీనపరచుకోవాల్సిందిగా ఇప్పుడు దాకా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా తీసుకోలేదన్న కారణం చేత తీసుకోమని చెప్తే మొన్న పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మన సింగిల్ ట్రస్టీ హోదాలోనే కొనసాగుతూ దేవాలయాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనికి స్వాధీనం చేసుకోవడానికి చాలా అవాంతరాలు కల్పించారు మాలికూలు గారు కానీ ఆ కమిటీ వాళ్ళు కానీ. దీన్ని దేవాలయాన్ని భక్తులకు అసౌకర్యం కల్పిస్తూ శుక్రవారం నాడు పూజలు లేకుండా రాత్రిపూట తాళాలు వేసి దేవాదాయ శాఖ వాళ్ళు చేశారనే ఉద్దేశాలతో మమ్మల్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా ప్రచారం చేసి ఉన్నారు. తర్వాత మరుసటి రోజు ఉదయం కూడా దేవాదాయ శాఖ వారు తాళాలు ఉన్నాయి కాబట్టి తాళాలు వేసి వెళ్ళారు. మా దగ్గర తాళాలు తీయకుండా ఉండటం వల్ల మేము పై అధికారులు తెలియజేసి ఉన్నతాధికారులకి మా డిపార్ట్మెంట్కి పై ఆఫీసర్ కమిషనర్ గారు తీసుకుని కమిషనర్ గారు ఒక అసిస్టెంట్ కమిషనర్ గారిని హోదాలో ఆయన పంపించి ఇక్కడ అసిస్టెంట్ కమిషనర్ గారు ఆమె సమక్షంలో ప్రజలు భక్తులు సమక్షంలో శనివారం నాడు ఉదయం జరగాల్సిన సుప్రభాత సేవలు కానివ్వండి, పూజా కార్యక్రమాలు కానీ జరగకుండా పదకొండు పదిన్నర పదకొండు దాకా కూడా దేవాలయ తలుపులు తెరవలేదు. అందరూ బతిలాడాం, ఎన్నో రకాలుగా రిక్వెస్ట్ చేశాం, అన్ని విధాలుగా మేము ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు సహకరించకపోగా మా మీద ఎదురు కేసులు పెట్టే పరిస్థితి వచ్చింది.